Divine sign, దైవ సంకేతం. గురువారం, నవంబర్ 13, 2025. దేవుని నుండి ఒక సూచన. యోహాను 3వ పత్రిక 1:11. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాడు. ఈనాటి దైవాంశము కీడు చేయువాడు. పేతురు మొదటి పత్రిక 3:12. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. మనం చెడు కార్యములు కాకుండా మంచి కార్యములను అనుసరిస్తూ నడుచుకోవాలని, అలా నడిచేవారే దేవుని సంబంధులని తెలుపుతున్న వాక్య భాగమిది. కీడు చేయువారు దేవుని చూచిన వారు కాదు, కనుక వారు దేవుని సంబంధులు కారు. దేవుని కన్నులు ఎల్లప్పుడూ ఆయన భక్తుల మీద ఉంటాయి. ఆయన చెవులు ఎల్లప్పుడూ వారు చేసే ప్రార్థనల వైపు ఉంటాయి. అయితే కీడు చేయువారికి ఆయన ముఖము విరోధముగా ఉంటుంది. కీడు చేసేవారు దేవునితో సంబంధం లేనివారు. అయితే మనం కీడును వదిలి మంచిని అనుసరించుట ద్వారా చెడును అధిగమించాలని ప్రోత్సహించబడుతున్నాము. పేతురు మొదటి పత్రిక 2:12లో అన్యజనులు మిమ్మును ఏ విషయములో దుర్మార్గులని దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మును బతిమాలుకొనుచున్నాను అని పేతురు తెలియజేశాడు. మత్తయి 5:16లో యేసుక్రీస్తు మనుష్యులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అని చెప్పాడు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము పేతురు మొదటి పత్రిక 3:11. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెదకి దాన్ని వెంటాడవలెను. దేవుడు మనల దీవించి మనం చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మేము కీడు నుండి తొలగి మేలు చేయువారమై ఉండుటకు నీ కృప మాకు దయచేయుము. సమాధానమును వెదకి దాని వెంటాడుటకు నీ కృప నిమ్ము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.